మరొక బిగ్ బాస్ జంట తాము తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నట్టు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే మహేష్ విట్టా మనందరికీ సుపరిచితమే. ఫన్ బకెట్ ద్వారా తన యాసతో, కామెడీ టైమింగ్తో, ఫ్రస్ట్రేషన్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ షోలో కూడా మనల్ని అలరించారు. ప్రస్తుతం వెబ్ సిరీస్తో, సినిమాస్తో మనల్ని ఎంతగానో అలరిస్తున్న మహేష్ విట్టా 2023లో శ్రావణి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత వీరిద్దరూ తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తమ తల్లిదండ్రులుగా ప్రమోట్ అయినట్టు మెటర్నిటీ ఫోటోషూట్ ఫొటోస్తో తమ ఆనందాన్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. వీరిద్దరికి కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తాయనే చెప్పాలి. మరి ఈ వీడియోలో మహేష్ విట్టా గారి భార్య అయిన శ్రావణి గారి మెటర్నిటీ బేబీ బంప్ ఫొటోస్ని మీరు చూసేయండి. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మహేష్ విట్టా గారి కామెడీ టైమింగ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.